పరిపూర్ణ బోధ దెల్పే పర్యంతము సేవ చేసి బహు నమ్మికగా గురుమూర్తికి తరువాతను మరి కన్నుల గనని వాని మార్గము చీచి తలచారాద మాట చీచి గురువాజ్ఞ ఇవ నీదే గురువై శిష్యుని గూర్చి గురు బోధ తెల్పేటి గురు వంచకుని యొక్క మార్గము చీచి తలచారాద మాట చీచి. తన శిష్యులు విని తన నతి వినయంబున గొల్చు కొరకు వినుతియనర్చున్ తన గురువును గురుడింటికి జను తెంచిన జోచి శుశ్రూషో నచ్చకుండు లేమిని దెల్పి తను మానుచుండు. వినుమోకుచిత శిష్య గణి వీడు వీడెట్లు ఘన బోధోక్త స్థితి కనుగొను గురునకు శుశ్రూషను నచ్చకుండు లేమిని దెల్పి తను మానుచుండు. కుటిలాత్ముడైన శిష్యుడు ఇటువలెత బలుకుచుండు ఇంటికి వస్తే ఎటు బోవుచుండి వస్తిరో ఇటుకిక దర్శనము మళ్ళీ ఎప్పుడయ్యేనో ఎవరికి తెలుసు ఎప్పుడేమౌనో. ఎటు దోచదేమైనా ఈత మంచను తుటుకున ఒకరాగే దోటైనా లేదెప్పుడెప్పుడయ్యేనో ఎవరికి తెలుసు ఎప్పుడేమౌనో. జపములు తపములు సలుపును విపరీత స్మరణ చేయు వేదాంతార్థం పరిమితంబుగ చెప్పును కపటాత్ముడు శిష్య కోటి గని మెచ్చు కొరకు మెచ్చి ద్రవ్యము.
ఇచ్చు కొరకు. అపకీర్తి చేతల కదరినట్ల గోపాడి ఉపముచే బ్రతుకుచో నుండు లోకులు తనను గని మెచ్చు కొరకు. మెచ్చి ద్రవ్యమును ఇచ్చు కొరకు. జ్ఞాన వైరాగ్య భక్త్య సమాన నదీ స్నాన దేవ మంత్ర పఠన తద్ధ్యాన మఖతంత్రములు పర మాని నిరతి గోరు నట్టి మనోజ సంఘముకు బోధను తెలుపు మని నా వారలకు. తాను బోధించుట తగదు బోధించితే తాను నేనను భ్రాంతి తలగేదేలా గట్టి మనోజ సంగముకు బోధను తెలుపు మని నా వారలకు. వంటుకు దాపల బింద్వం ట్లంటించిన కొలది లెక్క అధికంబగు నా ఒంటుకు వలపల బింద్వకటంటించిన లెక్క ఉళ్ళ కౌగదనోయే వంటుండి లేందౌగదనోయే. తంటాదీరును చూడు దాని వలనే ఎరుక కంటే బయలును తాను గలిగుండే తన కుళ్ళ కౌగదనోయే వంటుండి లేందౌగదనోయే. నీ కలలో నిను నన్నును లోకుల లోకముల దూచి లోపలి భ్రమచే నా కరుణ బడసి మేలుక చేకొని కల కల్ల చేసి చేరేదావెటకో సర్వము నీతో చేరేను ఎటకో. ప్రాకటముగ బట్ట బయలెరు కాలి రీతి నీకు తెలిసిన మీద నిలువకవే వేగ చేరేదావెటకో.
సర్వము నీతో చేరేను ఎటకో. కలనెడబాసిన మనుజులు కలలో పలి పనులు చేయ కలవారన కలవారు గారు వారల వలయరు కను గురుని చేత వదలెరుకలోన గల పని చేయ వలదెరుకలోన. కలవారంచని నోట పలుకుట మరయాక పలికిన వారికి తొలగదు పాపము వదలెరుకలోన. గల పని చేయ వలదెరుకలోన. క్షితిలోన నరుడు పక్వాన్నత తిని దిని కక్కి మరల నాకునే యతి సంస్కృతి విడిచి తిరిగి పూనునే వితరణ సాలిచ్చినట్టే తామడిగినే సత్యవాది సత్యముడిగినే. ప్రతి లేని గురు బోధ స్థితి చెంది ఎరుకాని గతి సంగ్రహించాడు కృతకృత్యుడిచిన వేత్తమడిగినే సత్యవాది సత్యముడిగినే. జగము వలన సంకల్పము జగమా సంకల్పమునను జనియించును వేరగు పడదు జన్మ మందిర మగు పడదెడ బాసి నిల్వ రెండెన్నటికి బయలును గని నీవే రెండెన్నటికి. ఇక దల్చబోకుము ఇవి బొట్టుటుళ్ళ మృగజాల మగు పడ్డ మీత్యం చెరిగిన మక్కియా రెండెన్నటికి బయలును గని నీవే రెండెన్నటికి.
చలచలములను తనకెరిగించిన శిష్యుడెరిగి ఎరుకయ్యుండన్ ఎరుకను నిల్పకుమనినను ఎరుకను విడనాడి శిష్యుడేట్లుండునంటే అట్లనే నేనింకేట్లుండునంటే పురుషుడు లేనట్టి పొలతి సౌందర్యము మరి మారి కలిగుండి మరి లేనట్లనే అంటే ఎట్లుండునంటే అట్లనే నేనింకేట్లుండునంటే ఎరుకను విడనాడినయా పురుషుని స్థితి ఎట్టిదనిన పొందుగ వినుమి. సరిపడు సరిపడదనకను సరిగా వర్తింపుచుండు సమరస బుద్ధిన్ కార్యములందు సహజ ప్రవృత్తిన్ పరిపారి విధముల పరువులో వేటాడు మరి వైరాగ్యము చేత మానుకోనుండడు సమరస బుద్ధిన్ కార్యములందు సహజ ప్రవృత్తిన్. అనహంకారుండ నిమిషుడు గనుకనే విశ్వంబనేటి కలగానడహంబనువాడు సనిమిషుడు గావున విశ్వంబనేటి స్వప్నోద్యోగము బూని చేయుచు యావుద్యోగము మాని జనుని స్వప్నోద్యోగమునకు నే కారణ మని తాన నిమిషుడెన్నాడను కోడి మాటను త్యోగము బూని చేయుచు యావుద్యోగము మాని. కలమేలుకొన్న పురుషుడు కలలోపలి భాములెరుకగలిగుండగనే తిలకింపలేవు గురుకృప తెలివొందిన వానికింకా తీపాలున్నావే తెల్పరా కొద్ది గొప్పలున్నావే. తల్లిదండ్రి దొరదాత కుల దైవమాప్తులు కల బాంధవులు దేశికులని నమ్మితే ఇంకా తీపలున్నావే, తెల్పరా కొద్ది గొప్పలున్నావే. ఈ రీతి స్థితి కలిగిన నేరుపుశాలితర జనుల నిందాస్తుతులన్ తారేగి చేయడెన్నడు వారలు మరి చేసిరేని వలదానేయనాడు. చెవియోగ్గి కావలే నాని వినాడు. వారు మీ వారు మా వారు వీరను కొంచు సారేకు వీధిలో పోరాడే వారిని వలదానియనాడు. చెవియోగ్గి కావలే నాని వినాడు. ధ్వని మొదలగు తన్మాత్రలు గనుగొనగా లేశమైన గాన్పించని చోటున్ బట్ట బయలుగాగని ధ్వనిముఖ తన్మాత్రలున్న దాన్నే ఎరుగకను. గనియీరంట్లో దేన్నే ఎరుగకను. ఉనికి గలిగిన ఎట్టే ఘనుని సన్నుతి జేయ జనులకు శక్యమంచన రాదు వినరాదు దాన్నే ఎరుగకను. గనియీరెంట్లో దేన్నే ఎరుగకను. హఠమున కుటిలాత్ముని జంపుటకై బటకోటి కాజ్ఞ భూపతి ఇడినన్ భటులటు వలె చేసెటి లోపట కుటిలుడు పడిన పాట్లు పాటించే కనునా. అట్లనే గురుని నోట వినేనా. ఇటువంటి బోధను ఎటువంటి నరుడైన అటు వెనుక తన చేష్టాలెటువంటివో వాటిని పాటించే కనునా.
అట్లనే గురుని నోట వినేనా. తను మన ధనములు గురునకు వినయంబున దారబోసి వేట్క గురునిచే అనువైన బోధబడసిన ఘనమతి మంతునకు సాటే గలదాయి భువిని. లోకులు మ్రొక్క వలద చెవుల వీని. తన నీతరులనే తాననకాయే మాటను వినక పరిపూర్ణత ధనరువానికి సాటి గలదాయి భువిని. లోకులు మ్రొక్క వలద చెవుల వీని. గురు గురు బోధల చేతను పరిపూర్ణము నెరిగి ఎరుక బాసినయతనిన్ గురు తిరుగ నొరుల శక్యమే ఎరిగిన నరులిట్టి బోధ నెరిగేరోయన్న. వారెరుగాని మరుగుండదన్నా. తిరుత పాపని రీతి మరి పైశాచము భాతి తిరుగుతూ నుండు వెక్కురు మాకే గురుడెట్లు ఎరిగేరోయన్న. వారెరుగాని మరుగుండదన్నా. దేశాటనంబు చేసితి వ్రాసితి గ్రంథములు కొన్ని వరగురు శిష్యుల్ జేసటి చర్చ వింటిని రోసితి మోక్షాత్యపేక్ష రూఢిగా వినుమి. నీ వీటియారూఢతగనుమి. దేశీకు దయ బుట్ట చేసి శుశ్రూషోప దేశముగొనియుప దేశమిచ్చితి మెచ్చి రూఢిగా వినుమి. నీ వీటియారూఢతగనుమి. శరశాస్త్ర స్వర మహిమకర పరిమితమైనట్టి శాలి వాహన శకమం దరయగ శోభకృదనువత్సర మార్గశిరంబు కృష్ణ చవితి నాటికి పద్యాల్పది దక్కువ మున్నూటికి మురయుతు చేస్తేనెవ్వరు విన్నా చదివిన పరిపూర్ణ మెరుకైలేనెరుక లేకుండు నీ చవితి నాటికి పద్యాల్పది దక్కువ మున్నూటికి. ఎరుక నెరుంగని బయలులో గురుడును శిష్యుండు వారి గొడవయునే మీకెరిగించినవన్నీయు మీరెరిగినవన్నీయును మీరాలేను నుళ్ళకే ఉళ్ళకే తానే పోడుళ్ళకే. మరి ఇంకా మాటాడ మాటే లేదాయాను సరిపాయ సరిపోతే సరిపాయ సరి మీర లేను ఉళ్ళకే ఉళ్ళకే తానే పోడుళ్ళకే.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.